5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. కోయంబత్తూరులో రవిచంద్రన్ గుడ్ will visits. 8 క్లబ్బుల ఆధ్వర్యంలో 20 లక్షల వ్యయంతో ప్రభుత్వ బాలికల పాఠశాలలో టాయిలెట్స్, భారీ permanent project.
Yes, bank account open చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను కరూర్ VYSYA బ్యాంక్ డీలైట్ యాప్ యూజ్ చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. కోయంబత్తూరులో రవిచంద్రన్ గుడ్ will visits. 8 క్లబ్బుల ఆధ్వర్యంలో 20 లక్షల వ్యయంతో ప్రభుత్వ బాలికల పాఠశాలలో టాయిలెట్స్, భారీ పర్మనెంట్ ప్రాజెక్ట్. జూలై 20న V501A జిల్లాలోని కోయంబత్తూరులోని 8 క్లబ్బులు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will విజిట్స్లో కొత్త ఒరవడి సృష్టించాయి. దాదాపు 20 లక్షల వ్యయంతో ప్రభుత్వ పాఠశాలకు ప్రాధాన్యం ఇస్తూ టాయిలెట్స్ నిర్మాణం చేసి పర్మనెంట్ ప్రాజెక్టుకు నిజమైన అర్థం చెప్పాయి. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా వీటి ప్రారంభోత్సవాలు, చెక్కుల ప్రదానంతో కోయంబత్తూరు నగరంలో VCI పేరు మారు మ్రోగిపోయింది. V501A జిల్లా గవర్నర్ ఎస్ సత్యనారాయణ సారథ్యంలో కోయంబత్తూరులోని 8 క్లబ్బుల పరిధిలో గుడ్ will విజిట్స్లో ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Vasavi club 3 star club KCGF Coimbatore, Vasavi club 5 star KCGF Coimbatore, Vasavi club Shri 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 Coimbatore, Vasavi club millionaires Coimbatore, Vasavi club Swastika couples Coimbatore, Vasavi club seniors gems Coimbatore, Vasavi club Vanitha Coimbatore, Vasavi club Yuvateja Coimbatore, ఈ క్లబ్బుల ఆధ్వర్యంలో పర్మనెంట్ ప్రాజెక్టులతో పాటు నవరత్న కార్యక్రమాలు నిర్వహించారు. తొలుత మదురై నుంచి సతీ సమేతంగా వచ్చిన ఆర్ రవిచంద్రన్కు గవర్నర్ సత్యనారాయణ నేతృత్వంలో కోయంబత్తూరులో వాసవియన్లు స్వాగతం పలికారు. కోయంబత్తూరులోని వాసవి కలయా రంగం హాల్లో స్థానిక విజిఎం హాస్పిటల్ సహకారంతో ఏర్పాటు చేసిన మెగా హెల్త్ క్యాంపును అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో మహిళలకు బోన్ డెన్సిటీ పరీక్షలతో పాటు అన్ని రకాల వైద్య పరీక్షలు చేశారు. ఒక్కో రోగికి 3500 విలువైన వైద్య పరీక్షలు చేయడం వల్ల అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. ఈ వైద్య శిబిరంలో 300 మంది సేవలు వినియోగించుకున్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంకా వివిధ క్లబ్బుల పర్మనెంట్ ప్రాజెక్ట్ వివరాలు. Vasavi club 3 star KCGF jewel city ఆధ్వర్యంలో కోయంబత్తూరు శివారు గ్రామంలో కుప్పనూరు పాఠశాలకు 1.5 లక్షల రూపాయలు వెచ్చించి కాంపౌండ్ వాల్ కట్టించారు. ఈ క్లబ్ అధ్యక్షులు S Badri. Vasavi club 5 star KCGF నిర్వహణతో తొండముత్తు పాఠశాలలో 5 లక్షల వ్యయంతో నిర్మించే బాలికల టాయిలెట్స్కు అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ శంకుస్థాపన చేశారు. ఈ క్లబ్బు అధ్యక్షులు రాజేంద్రన్ అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. Vasavi Club మినీరియస్ కోయంబత్తూర్ ఆధ్వర్యంలో మాదంపట్టి పాఠశాలకు 1000 లీటర్ల సింటెక్స్ మంచినీళ్ల ట్యాంకును వితరణ చేశారు. ఈ క్లబ్ అధ్యక్షులు వి చంద్రకిరణ్. Vasavi Club Swastika couples Coimbatore నేతృత్వంలో భారతమాత అన్నయ్య ఇల్లం అనే ఆశ్రమానికి కప్పు రూఫ్ నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించారు. ఈ క్లబ్ అధ్యక్షులు ఆర్ఎస్ శ్రీధర్ను రవిచంద్రన్ అభినందించారు. Vasavi Club senior gems Coimbatore ఆధ్వర్యంలో కారమడై స్కూల్లోని 5,50,000 రూపాయలతో టాయిలెట్ బ్లాక్ నిర్మించారు. ఈ క్లబ్ అధ్యక్షులను ఆర్ రవిచంద్రన్ అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. Vasavi Club వనితా కోయంబత్తూర్ నిర్వహణలో భైరవ దేవాలయ ప్రాంగణంలో గోశాలకు షెడ్ నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించారు. ఈ క్లబ్ అధ్యక్షులు ఎం సుమా మోహన్. Vasavi Club శ్రీ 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 కోయంబత్తూర్ ఆధ్వర్యంలో మాదంపట్టి పాఠశాలలో 1.5 లక్షల వ్యయంతో బాలికల టాయిలెట్స్ నిర్మించారు. ఈ క్లబ్ అధ్యక్షులు బి బాలశంకర్. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ మాట్లాడుతూ కోయంబత్తూరులోని క్లబ్ ప్రభుత్వ పాఠశాలలో బాలికలకు టాయిలెట్స్ నిర్మించడం వల్ల సంతోషం వ్యక్తం చేశారు. భారీ వ్యయానికి వెనకాడకుండా నిర్మాణాలు చేపట్టిన క్లబ్బులను అభినందించారు. అంతర్జాతీయ అధ్యక్షుని సద్భావన పర్యటనలో జిల్లా గవర్నర్ సత్యనారాయణతో పాటు ఐఈసీ ఆఫీసర్లు వి సురేష్, T Kannan, cabinet secretary N Ramesh, treasurer B Suresh, ఆర్సీలు ఎల్లప్పన్, yes Lavanya, zone చైర్మన్లు, వివిధ స్కూళ్ల ప్రిన్సిపాళ్లు, టీచర్లు, పేరెంట్స్ పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.